అతనికి తెలుసు.
అదండి.
రాజకీయాలు నేను కొత్త, నాకు పెద్దగా తెలియదు.
అవునండి. ఆయ్.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బుల్లెడ్డి గారు వీళ్ళ సలహాలు తీసుకొని వారికి రైట్ హ్యాండ్గా ఉండి ఒకటి నమ్మకంగా ఏదైనా పని చేయాలి.
అవునండి. ఆయ్. అదండి.
ఇక్కడ మనకు కావాల్సింది నమ్మకం అంతే తప్ప కన్నింగ్ అనేది నేచర్ ఉండకూడదు.
చేయగలరండి. అవునండి.
రాజకీయాల్లో కన్నింగ్ ఉండదు, కానీ కన్నింగ్ మనకు వద్దు.
వద్దండి.
నిజాయితీగా ఉన్నాడు కాబట్టి ఆయనకి ఈరోజు కోఆర్డినేటర్ పదవి ఇచ్చారు.
అదండి. అంతే అండి.
కోఆర్డినేటర్ ఇచ్చి అందరు చెప్పుకుంటున్నారు అంత గొప్పగా.
అవునండి.
మరి ఈ నియోజకవర్గం ఇంత హుషారు వచ్చింది, ఇంత యాక్టివ్ వచ్చిందంటే ఎవరి వల్ల వచ్చింది?
అవునండి.
బుల్లెడ్డి గారు ఎన్నుకోవటం వల్ల వచ్చింది తప్ప మన గురించి కాదు.
అదండి. అంతే అండి.
ఆయన గురించి మనం ఎలా ఉండాలన్నప్పుడు దేవుని చిత్తమైతే పరిస్థితులు మారుతాయి.
హాయ్. అవునండి.
మా పాస్టర్లు అందరూ కూడా వచ్చారు.
అదండి. అవునండి.
పాస్టర్లు కూడా ఇంత ఇంట్రెస్ట్ ఇక్కడికి వచ్చారంటే చూడండి, దేవుడు యొక్క ప్రణాళిక ఎలా ఉందంటే ఫ్యూచర్లో మందే, కాంగ్రెస్ పార్టీదే రాజ్యం, బీజేపీ అక్కడ సెంట్రల్ మందే, ఇక్కడ అనేది కొంచెం తేడా వస్తుంది, తర్వాత చెప్పుకోవచ్చు.
హాయ్. అవునండి. అదండి. అవునండి. హాయ్. అలాగండి.
ఇక్కడ మనం చెప్పుకోవాల్సిందంటే మాకు జేటీ రామారావు గారు మంచి యాక్టివ్ మా ఈ జిల్లాకే.
అదండి. అవునండి.
ఆయన బండేసుకుని వస్తే ఆ శరీరంలో ఈ పెడితే అందరూ ఎంత హుషారుగా ఎంత ఆనందంగా ఉంటారంటే యాక్టివ్ పర్సన్ ఫస్ట్ ఆయనే.
హాయ్. అవునండి. అదండి.
ఈయనకి ఏం లేదు, అందరూ సపోర్ట్ ఇస్తారు, డెవలప్ చేసుకోవడానికి వస్తారు.
అవునండి.
ఇక మా ఎస్సీ సెల్ అంటే నా ఫ్రెండ్, మా బీసీసీఎల్ వైస్ ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ కూడా కృతజ్ఞతలు.
అంతే అండి. హాయ్. అలాగండి.
ఎందుకంటే కావాలని ఇక్కడికి మా కోసం మన కోసం వచ్చి బుల్లెట్ గారిని ప్రేమించి వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ.
హాయ్. నమస్తే అండి సార్.
మా రామారెడ్డి గారి యొక్క కొడుకు మాకు అసలు గని, త్రినాథ్ రెడ్డి అంటే గని.
హాయ్. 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 అలాగండి.
ఎందుకంటే ఆయనకున్న పేరు వాళ్ళ కొడుకులో మేము చూసుకుంటున్నాము.
అవునండి.
ఈ మా బుల్లెడ్డి గారు కూడా మంచి అనపర్తికి ప్రెసిడెంట్గా మంచి ఆయన సెలెక్ట్ చేశారు.
అదండి. మంచి ఆయనండి.
ఎవరో కాదు, ఆయన చూసే చాలు మాకు ఎమ్మెల్యే గారు చూసినట్టే ఉంటుంది.
అదండి. అంతే అండి. అంతే అమ్మ.
మా తప్పైన కుమారుడు ఒక ఆయన ఉన్నాడు, ఎవరు వెంకట బాబు అని, ఆయన ఇప్పుడు లైన్ లాక్కొచ్చేసాం.
హాయ్. అవునండి. హాయ్. హాయ్. పోన్లేండి.
కాబట్టి ఇక నుంచి అన్నింటిలోనూ బాగుండాలి ప్రతి వాళ్ళు.
అలాగండి.
మర్చిపోయా మీకు ఇంకోటి, మైనార్టీలో మా నజీర్ అనే వైస్ చైర్మన్ ఈయన ఎంత కష్టపడతారంటే ఆయన వర్క్ చేసుకుంటాడు, వీటిలో కూడా చాలా కష్టపడి దాదాపుగా 2400 సంతకాలు పెట్టించుకొచ్చారు.
అలాగండి. హాయ్. హాయ్. నమస్తే సార్.
ఈ 1400 సంతకాలు మనం ఇచ్చింది అక్కడ 3600, ఈ 1400 ఇస్తే 16.